ప్రియమైన రేడియో వేరితాస్ ప్రేక్షకులకు మరియు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామున స్వాగతం, సుస్వాగతం. ఈనాటి సువిశేషంలో యేసు ప్రభు మనకు కళ్ళకు కట్టినట్లుగా తుది తీర్పు సంఘటనను మనకు ఉపమాన రీతిలో బోధిస్తూ ఉన్నారు. యేసు ప్రభు మహిమోపేతుడుగా, మహిమాన్వితుడుగా మనుష్య కుమారుడు ఈ లోకానికి తీర్పరిగా వచ్చినప్పుడు ప్రజలను మంచి పనులు చేసినటువంటి వారిని కుడివైపున, చెడు పనులు చేసినటువంటి వారిని, మంచి పనులు చేయనటువంటి వారిని ఎడమ ప్రక్కన మేకలను గొర్రెలను కాపరి వేరుపరిచినట్లుగా వేరుపరుస్తానని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. కుడివైపున ఉన్నవారితోటి నీవు నాకు దాహం వేస్తే నీవు నాకు దాహం తీర్చినావు, ఆకలి వేస్తే నా ఆకలిని తీర్చినావు, ఇంకా నేను చెరసాల్లో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చావు అని ఈ విధంగా యేసు ప్రభు కారుణ్య పనులను చేసినటువంటి వారిని అభినందిస్తూ స్వర్గరాజ్యము మీదేనని, మీకే చెందుతుందని వారిని ఆశీర్వదించినట్లుగా మనం ఎడమవైపున ఉన్నటువంటి వారిని మీరు ఇదిగో నేను ఆకలి కొన్నప్పుడు నాకు ఆహారం ఇవ్వలేదు, నేను దాహము కొన్నప్పుడు మీరు దాహము తీర్చలేదు, నేను చెరసాల్లో ఉన్నప్పుడు నన్ను దర్శింప రాలేదు అని అంటూ ఉన్నారు. అయితే ఈ కుడివైపున ఉన్నవారు మీరెప్పుడు ఆకలి కొని ఉన్నారు, మీరెప్పుడు దాహము కొని ఉన్నారు, మీరెప్పుడు చెరసాల్లో ఉన్నారు అని అడిగినప్పుడు అప్పుడు యేసుప్రభు అంటున్నారు, మీరు ఈ చిన్నవారిలో ఎవరికి చేసినా కానీ నాకు చేసినట్లేనని యేసుప్రభు చెప్తూ ఉన్నారు. ఎడమవైపున ఉన్నవారు కూడా ప్రభువా మీరు ఎప్పుడు ఆకలి కొని ఉండుట, మీరు ఆ ఇంకా దాహము కొని ఉండుట, మీరు ఎప్పుడు మీరు చెరసాల్లో ఉండుట మేము ఎప్పుడూ చూడలేదు అని అన్నప్పుడు వా అప్పుడు యేసు ప్రభు ఈ చిన్నవారిలో మీరు చేయనప్పుడు అవి నాకు చేయనట్లే అని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ప్రతి ఒక్కరికి కడరా తీర్పు ఉంటుంది. మనం ఈ తపస్కాలంలో మన కడరా తీర్పును మనం ధ్యానించాలి. మనకు కడసారి వచ్చేటటువంటి తీర్పు కడరా తీర్పు మనందరి జీవితంలో మనందరికీ ఇక్కడే మనం చనిపోకముందే మనకు కడరా తీర్పు విధించబడుతుంది. కనుక మనము ఈ కడరా తీర్పును మనము ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ కడరా తీర్పులో మనందరికీ వసగబడుతూ ఉంది. కడరా తీర్పు ద్వారానే పరలోక రాజ్యము, దైవరాజ్యము, మోక్షము మనకు అనుగ్రహింపబడుతుంది. ఎప్పుడైతే మనము కడరా తీర్పును ఎదుర్కోలేమో, కడరా తీర్పులో మనము విజయం పొందమో, అప్పుడు మనము నిత్య నరకాగ్నిలోనికి త్రోసివేయబడతామని సువిశేషంలో యేసు ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. కనుక ఈ తపస్కాలంలో మనమందరము కడరా తీర్పును ధ్యానించి యేసు ప్రభు చెప్పినట్లుగా కారుణ్య పనులు మనం చేయాలి. కారుణ్య పనులు చేసినప్పుడే మనం పుణ్యకార్యాలు చేసినట్లు. పుణ్యకార్యాలు చేయగా మనకు వచ్చేది దాన ధర్మాలు చేస్తే, ఉపవాసం చేస్తే, మనం ఈ తపస్కాలంలో ప్రార్థనలు చేస్తే, మనం ఈ దినమున సువిశేషంలో ఈ యొక్క కటరా తీర్పు కారుణ్య పనులు అంటే దాన ధర్మాల గురించే బోధిస్తూ ఉన్నది. కనుక ఈ తపస్కాలంలో మనం దాన ధర్మాలు అంటే కారుణ్య పనులు మనం చేయాలి. ఈ పనులు చేస్తేనే మనకు పుణ్యం లభిస్తుంది. పుణ్యమే మనల్ని మోక్షానికి తీసుకుని పోతుంది. ఈ పుణ్యం వలనే మనం పవిత్రులంగా జీవించగలుగుతాము. ఈ పుణ్యం చేయడం వలనే మనం పరలోకానికి చేరుతూ ఉంటాము. కనుక ప్రియ స్నేహితులారా, పుణ్యమే మనల్ని రక్షిస్తూ ఉంది. ఈ తపస్సు కాలంలో ఆ ప్రభువు మనల్ని ఆశీర్వదించాలంటే మనం ఈ శ్రీసభలో యేసు ప్రభువు కడరా తీర్పులో మాట్లాడినట్లుగా మనం కూడా శ్రీసభకు సేవలు చేయాలి. మనం ఈ శ్రీసభకు ఎంతగా సేవలు చేస్తామో శ్రీసభకు చేసేటటువంటి సేవల ద్వారా, పుణ్యకార్యాల ద్వారా, కారుణ్య పనుల ద్వారా మనము ఈ లోకంలో ఉన్నటువంటి అనాథలను, బీదలను, ఇంకా దిక్కులేని వారిని ఆదుకుంటే ఖచ్చితంగా మనం యేసు ప్రభువు చేసినట్లే. అప్పుడే మనకు పరలోక రాజ్యం మన సొంతమవుతుంది. ఆమేన్.